వరా, ఈ చీర చూడు.
వదినా, చాలా బాగుంది వదినా.
నచ్చిందా? తీసుకో.
నాకేనా?
నీకే, తీసుకో.
Thanks వదినా.
ఓకే.
మా వదిన ఎంత మంచిది.
వరా, ఇదిగో డ్రింక్ తీసుకో.
అక్కా, కొంచెం కరివేపాకు ఉంటే ఇస్తావా?
ఇస్తాను.
నీ పనే బాగుంది. పుట్టింట్లో బాగా తిష్ట వేసుకుని కూర్చున్నావు.
లోపలికి రాని, దీని పని చెప్తా.
నేనైతే మా పుట్టింటికి వెళ్ళి ఒక్కరోజు ఉన్నాను. ఇంకేం వెళ్ళవేంటి మీ ఆయన దగ్గరికి? ఏ, నేను ఇక్కడ ఉంటే నీకేమైనా బాధగా ఉందా? నాకేం బాధ?